ఉండబోతోంది అనేది చాలా ఆసక్తి రేపుతోంది. ఇక తెలంగాణ ప్రభుత్వం సలహాదారులు నియమించింది. వేం నరేందర్ రెడ్డి, shabir ali, హర్కర వేణుగోపాల్ను ప్రభుత్వం సలహాదారులుగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా మల్లు రవిని నియమించింది కాంగ్రెస్ అధిష్టానం. ప్రోటోకాల్, పబ్లిక్ రిలేషన్ సలహాదారుగా హర్కర Venu gopal, పబ్లిక్ రిలేషన్స్ లో cm revanth reddy సలహాదారుగా వేం నరేందర్ రెడ్డిని నియమించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ ప్రభుత్వ సలహాదారుగా షబ్బీర్ అలీని నియమించింది. ముగ్గురు సలహాదారులకు కేబినెట్ ర్యాంక్ ఉత్తర్వులు కల్పిస్తూ జారీ కూడా అయ్యాయి ఉత్తర్వులు. తెలంగాణ ప్రభుత్వం సలహాదారులు నియమించింది. వేం నరేందర్ రెడ్డి, shabir ali, హర్కర వేణుగోపాల్ను ప్రభుత్వం సలహాదారులుగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా మల్లు రవిని నియమించింది కాంగ్రెస్ అధిష్టానం. ప్రోటోకాల్, పబ్లిక్ రిలేషన్స్ సలహాదారుగా హర్కర Venu gopal, పబ్లిక్ రిలేషన్స్ లో cm revanth reddy సలహాదారునిగా వేం నరేందర్ రెడ్డిని నియమించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ ప్రభుత్వ సలహాదారుగా షబ్బీర్ అలీని నియమించింది. ముగ్గురు సలహాదారులకు కేబినెట్ ర్యాంక్ కల్పిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మా ప్రతినిధి కరుణాకర్. కరుణాకర్, సలహాదారులుగా నియమించింది ప్రభుత్వం, వాళ్ళకి సంబంధించినటువంటి ఏ ఏ అంశాన్ని పరిగణలో తీసుకొని సలహాదారులుగా నియమించింది, ఎటువంటి అనుభవాన్ని చూసింది కాంగ్రెస్ అధిష్టానం?
కృప, మనం చూస్తున్నాం. కృప, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నామినేటెడ్ పోస్టుల భర్తీపై దృష్టి సారించారు. ఈ మేరకు ఆయన విదేశీ పర్యటనలో ఉన్నప్పటికీ కూడా ఎవరెవరికి ఏ పోస్టులు అప్పచెప్పాలి, ఏ బాధ్యతలు అప్పచెప్పాలన్న దానిపై చాలా రోజులుగా కసరత్తు కొనసాగుతుంది. ఇప్పటికే ఢిల్లీ పెద్దలతో కూడా చర్చించి ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ముగ్గురు ప్రభుత్వ సలహాదారులుగా నియమించారు. అందులో ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చాలా సన్నిహితుడు, ఆయనతో పాటు చాలా సంవత్సరాలుగా ట్రావెల్ చేస్తున్న వేం నరేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే వేం నరేందర్ రెడ్డికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సలహాదారుగా నియమించుకున్నారు. ఆయన పబ్లిక్ అఫైర్స్ సలహాదారుగా ఉంటారని చెప్పి ఉత్తర్వుల్లో పేర్కొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మరొకరు మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు షబ్బీర్ అలీకి కూడా ప్రభుత్వ సలహాదారుగా నియమించారు. ఆయన SC, ST, BC, minority welfare ఈ శాఖలకు ఆయన సలహాదారుగా ఉంటారు. దాంతోపాటు హర్కల Venu gopal, ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రోటోకాల్ చూస్తూ వస్తున్న హర్కల Venu gopal కూడా ప్రభుత్వ సలహాదారుగా నియమించారు. ఆయన పబ్లిక్ రిలేషన్స్ యొక్క ప్రోటోకాల్, ఈ రెండు విభాగాల్లో ఆయన సలహాదారుగా ఉంటారని చెప్పి ఉత్తర్వులో పేర్కొన్నారు. ఇక మరో సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ మల్లు రవికి ఢిల్లీలో తెలంగాణ అధికార ప్రతినిధిగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ ముగ్గురు సలహాదారులు ఎవరైతున్నారో వేం నరేందర్ రెడ్డి, shabir ali, హర్కర Venu gopal, ఈ ముగ్గురు కూడా క్యాబినెట్ ర్యాంక్ కల్పించారు. అంటే అన్నిట్లో కూడా ప్రోటోకాల్లో, జీతభత్యాల్లో అన్నింటిలో కూడా రాష్ట్ర మంత్రి హోదా కల్పిస్తూ ఉత్తర్వుల్లో జారీ చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇంకా నామినేటెడ్ పోస్టులు ఇంకా చాలా ఉన్నాయి. వాటన్నిటి కూడా ముఖ్యమంత్రి దృష్టి సారించారు. ముఖ్యమంత్రి విదేశీ పర్యటన నుంచి రాగానే ఇంకా మిగతా యొక్క నామినేటెడ్ పోస్టులన్నీ కూడా భర్తీ చేసే పరిస్థితిని మనం చూస్తున్నాము. కృప.
ఓకే కరుణాకర్.